మనం చూసాం, అటు ten TV expect చేసినట్టుగానే నూట పద్దెనిమిదికి సంబంధించి అటు తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. బట్ జనసేన మాత్రం మేము ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్నాం, మూడు ఎంపీ స్థానాలకు పోటీ చేస్తున్నాం అని చెబుతూ కేవలం ఐదు స్థానాలకు మాత్రం అభ్యర్థులను ప్రకటించారు. మిగతా పంతొమ్మిది స్థానాలకు రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తాం. ఇక్కడ ఎక్కువ సీట్లు తీసుకోలేదని చాలామంది ప్రశ్నించవచ్చు. మూడు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నాం కాబట్టి ఆ పరిధిలో వచ్చే అసెంబ్లీ స్థానాల్లో కూడా మేము పోటీ చేస్తున్నట్టే లెక్క అంటూ దానికి ఒక దానికి ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్. దీనికి తోడు అటు భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు ఉంది కాబట్టి ఆ నేపథ్యంలోనే ఈ సీట్లకు పరిమితమయ్యాం. వ్యక్తి ప్రయోజనం పార్టీ ప్రయోజనం కంటే రాష్ట్ర ప్రయోజనం వైపు ఎక్కువగా దృష్టి పెట్టామని అటు పవన్ కళ్యాణ్ ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే chandrababu నాయుడు ఈరోజు మాఘ పౌర్ణమి మంచి ముహూర్తం అనే ఈ లిస్టు రిలీజ్ చేస్తాం, త్వరలో మిగతా లిస్టుపై కూడా క్లారిటీ వస్తుందని ప్రకటించారు. ఏదేమైనా ఒక రకంగా తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఎక్కువ మంది అభ్యర్థులతో లిస్టు రిలీజ్ చేయడం, అంటే chandrababu నాయుడు పగ్గాలు తీసుకున్న తర్వాత లిస్టు విడుదల చేయడం ఇదే తొలిసారి. దాదాపు తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఇంక ఇరవై నాలుగు స్థానాలకు జనసేనకు కేటాయించిన నేపథ్యంలో మరి భారతీయ జనతా పార్టీతో పొత్తు కుదిరితే ఎన్ని స్థానాలు వాళ్ళు కేటాయిస్తారన్న దానిపైన కొంత క్లారిటీ రాలేదు. అలాగే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న దానిపైన ఇంకా క్లారిటీ రాలేదు. మీడియా అడిగిన ప్రశ్నకు కూడా ఆయన నవ్వి ఊరుకున్నారు. ఓవరాల్గా దీనికి సంబంధించి వివరాలు అందించడానికి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, ఓవరాల్గా లిస్టు రిలీజ్ అయింది కదా, జనసేనకు సంబంధించి ఇంకా పంతొమ్మిది స్థానాలు ఎందుకు పెండింగ్లో పెట్టినట్టు, ఓవరాల్గా లిస్టుపై మీ దగ్గర ఉన్న పూర్తి వివరాలు ఏంటి రవిచంద్?
అంటే సతీష్, మొత్తానికి లిస్ట్ అయితే విడుదల చేశారు. ముందుగా అనుకున్నట్టు టీడీపీ తన తొంభై నాలుగు స్థానాలను కూడా విడుదల చేసింది. అయితే జనసేన ఇరవై నాలుగు స్థానాలు టోటల్గా ఒక ఫిగర్ అయితే వచ్చింది. మనం ముందు నుంచి చెప్తున్నాం, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ జనసేన సీట్లు అయితే ఈరోజు విడుదల చేసే అవకాశం ఉందని చెప్పాం. అంటే టోటల్గా ఇరవై నాలుగు స్థానాలని ఈరోజు తేల్చడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా జనసేన ఎన్ని స్థానాలు ఇవ్వబోతుంది ఈ పొత్తులో భాగంగానే ఒకట ఒక చర్చ జరిగింది. అయితే ఈ రోజుతో ఆ చర్చ కూడా తెరదించే విధంగా కూడా ఇరవై నాలుగు స్థానాలని chandrababu కూడా తేల్చి చెప్పారు. అదేవిధంగా మూడు పార్లమెంట్ స్థానాలని చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ తన పార్టీకి సంబంధించి ఐదుగురు అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటించారు. మిగిలినవి కూడా ప్రకటించాల్సి ఉంది. ఇంకా పంతొమ్మిది మంది అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. అయితే ఇప్పుడు వరకు కూడా పార్టీలో కొంత సీట్లపై ఏకాభిప్రాయం రాలేదు. అందువల్ల పార్టీలో విస్తృతంగా చర్చించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తాం రెండు మూడు రోజులని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. ఇప్పటికే ఐదుగురు అభ్యర్థులు మాత్రమే ప్రకటించారు. అయితే టీడీపీ మాత్రం అనూహ్యంగా ఎప్పుడూ లేని విధంగా తొంభై నాలుగు మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. దీంట్లో కొంత కొంత అయితే జిల్లాల వారీగా కూడా కొంత అయితే ఉంది. కొంతమంది సీనియర్ నేతలను కూడా పక్కన పెట్టిన పరిస్థితి కూడా మనకే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కృష్ణా జిల్లా మైలవరంలో దేవినేని ఉమా అయితే పక్కకి అయితే ఉమా ఆశిస్తూ ఉన్నారు. అక్కడ ఏదైతే వసంత కృష్ణప్రసాద్ కూడా ఆ సీట్ని వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో చేరబోతున్నారు, ఆయన ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ స్థానాన్ని అయితే పెట్టలేదు. మరోవైపు గుంటూరు జిల్లాలో యరపతినేని శ్రీనివాసరావు గురజాల స్థానం ఉంది. అక్కడ సీనియర్ నేత ఉన్నారు. ఆ స్థానాన్ని కూడా ఇప్పుడు వరకే ప్రకటించలేదు. అదేవిధంగా ప్రకాశం జిల్లా కందుకూరులో కూడా ఏదైతే మానుగుంట మహీధర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే టీడీపీలోకి వస్తారన్న నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ ఉన్న ఏదైతే ఇంటూరు నాగేశ్వరరావు అని ప్రస్తుతం ఇన్ఛార్జ్ ఉన్నారో అతని స్థానాన్ని కూడా ఆపిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా అనంతపురం జిల్లా పెనుగొండ స్థానాన్ని చూస్తే పార్థసారథి ఉన్నారు. అక్కడ సీనియర్ నేత చాలా సీరియస్గా ఆ సీటుని పెనుగొండ స్థానాన్ని ఆశిస్తున్నారు. కానీ అక్కడ కొత్త అభ్యర్థి సబితమ్మకు ఆ స్థానాన్ని కేటాయించారు. ఈ విధంగా అదేవిధంగా కళ్యాణ దుర్గంలో కూడా టీడీపీలో రెండు గ్రూపులు కూడా ఇప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాయి. ఏదైతే అక్కడ ఉమామహేశ్వర నాయుడు అని ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే హనుమంతరాయ చౌదరి. కానీ వీరిద్దరిని కాకుండా ఏదైతే సురేంద్ర అనే ఒక కాంట్రాక్టర్కి అయితే అక్కడ సీట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా chandrababu అయితే ఏదైతే చిత్తూరులో కూడా జగన్మోహన్ అనే కొత్త అభ్యర్థిని రంగంలో దించారు. ఈ విధంగా కొంత chandrababu ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నారు అనే చర్చ అయితే టీడీపీలో జరుగుతుంది. అయితే చాలా మంది సీనియర్ నేతలకైతే దీంట్లో కూడా మనకి కనిపించలేదు. పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్ కూడా అక్కడ సీటు వచ్చింది.
రవిచంద్
అదేవిధంగా అమరావతి ఉద్యమాల్లో తిరిగే కొలికలపూడి శ్రీనివాసరావు కూడా తిరువూరు స్థానాన్ని కేటాయించినట్టుగా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే కొన్ని కొత్త అభ్యర్థులకు కూడా అవకాశం కల్పించారని మనం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మంది అభ్యర్థులను ప్రకటించాలి. అయితే ఈ లిస్టులో కొంతమంది సీనియర్స్ పేర్లు లేకపోవడం అనేది కొంత టెన్షన్గా వారే వారిలో అయితే టెన్షన్ గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. చాలా మంది నేతలైతే ఈ ఈ ఫస్ట్ లిస్ట్ పట్ల కొంత కొంత ఆసక్తి కనబరుస్తున్నారు. లిస్టుని పూర్తి స్థాయి చూసిన తర్వాత కానీ తమ అభిప్రాయం చెప్పలేమని చాలా మంది నేతలైతే చెప్తున్నారు. ఏదైనా chandrababu తన రాజకీయ జీవితంలో మొదటిసారి అంటే తొంభై ఐదులో ఆయన అధ్యక్ష పదవి స్వీకరించారు, టీడీపీ అధ్యక్ష పదవి. అప్పటి నుంచి కూడా చూసుకుంటే కనుక మొదటిసారి ఈ విధంగా రెండు నెలల ముందు దాదాపుగా సీట్లు ప్రకటించడం అనేది కొంత టీడీపీలో అయితే కొంత చర్చనీయాంశంగా మారింది.
రవిచంద్
సతీష్,
రవిచంద్ అందరి దృష్టిని ఆకర్షించిన మరో నియోజకవర్గం Rajahmundry rural. Gorantla Buchaiah Chowdary Telugu Desam party senior నేత, ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఖచ్చితంగా నేనే పోటీ చేస్తానని ఆయన ప్రకటన కూడా చేసిన నేపథ్యంలో ఈసారి అది కొంత స్పష్టత లేనట్టుగా కనిపిస్తోంది. అంటే అది ఇంకా జనసేన కోటాలో వెళ్ళినట్టేనా?
అంటే దాన్ని మనం పూర్తిగా చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ రాజమండ్రి సిటీ కూడా ఆదిరెడ్డి వాసుకి ఇచ్చారు. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఏదైతే అక్కడ కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ ఇస్తే కనుక జనసేనకి బుచ్చయ్య చౌదరిని రాజమండ్రి సిటీ నుంచి అవకాశం కల్పిస్తారనే ఒక చర్చ పార్టీలో అంతర్గతంగా జరిగింది. కానీ ఇక్కడ వాసుకి అయితే సీటు కేటాయించారు. బుచ్చయ్య చౌదరి భవిష్యత్తు ఏంటో తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ జనసేన నుంచి ఆ సీటు వదులుకుంటారా, ఏదైతే రాజమండ్రి రూరల్ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎందుకంటే వీరి చర్చల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేల వరకు కొంత కొంత క్లారిటీ ఇచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానాన్ని మేము కోరమని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చినట్టు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తే కనుక ఎందుకంటే రాజమండ్రి రూరల్ ఎందుకు ఇంకా తేలలేదనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే మొన్ననే బుచ్చి చౌదరి కూడా chandrababuను కలిశారు. నీ సీటుకు డోకా లేదు, నువ్వు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తావని హామీ ఇచ్చారని బుచ్చయ్య చౌదరి కూడా చెప్పారు. కానీ ఈరోజు చూస్తే కనుక కందుల దుర్గేష్ని ఎక్కడన్నా అకామిడేట్ చేసిన తర్వాత ఈ ఏదైతే బుచ్చి చౌదరికి క్లియర్ చేద్దామనే ఒక ఒక చర్చ జరుగుతుంది. పార్టీలో అంతర్గతంగా అయితే ఒక చర్చ జరుగుతుంది. బుచ్చి చౌదరికి లైన్ క్లియర్ అయినట్టే. కాకపోతే ఏదైతే అక్కడ జనసేన నేతకి అక్కడ సీనియర్ నేతగా ఉన్నారు, పార్టీకి చాలా రోజుల నుంచి అక్కడ కందుల దుర్గేష్ కష్టపడి పనిచేస్తున్నారు. అందుకని పవన్ కళ్యాణ్ అతనికి ఏదో ఒక అసెంబ్లీ నుంచి పోటీ చేయించాలనే ఆలోచన పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి ఈ ఇష్యూ తేలే వరకు కూడా రాజమండ్రి రూరల్ క్లారిటీ రాదని చెప్తూ ఉన్నారు సతీష్.
ఓకే రవిచంద్, మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్, గంటా శ్రీనివాసరావు ప్రకటన మనం చూసాం. తనకు చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని చెబుతున్నారు, కానీ తనకు విశాఖ జిల్లా నుంచే పోటీ చేయాలన్న ఆలోచన ఉందని ఆయన ఒక ప్రకటన చేశారు. అలాగే అదే రోజు సాయంత్రం విజయనగరంలో వెళ్ళి అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులతో ఆయన భేటీ అయ్యారు. ఇప్పుడు మొదటి లిస్టులో గంటా శ్రీనివాసరావు పేరు లేకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? చీపురుపల్లి వెళ్ళడానికి ఆయన అయిష్టంగా ఉన్నారనుకోవాలా? దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అంటే ఒకటి సతీష్, అక్కడ చీపురుపల్లిలో కూడా అంతర్గత కలహాలు ఏదైతే నాగార్జున ఉన్నారు, నాగార్జునకి రెండు మూడు రోజుల నుంచి నాగార్జున అనుచరులు అక్కడ ఆందోళన చేస్తున్నారు, పార్టీకి సహాయ నిరాకరణ చేస్తున్నారు. అందువల్ల నాగార్జునకి నచ్చ చెప్పిన తర్వాత గంటాని సెకండ్ లిస్టులో చేరుస్తారనే ఒక ప్రచారం అయితే పార్టీలో జరుగుతుంది ప్రస్తుతానికి. ఎందుకంటే ఏదైతే గంటా ప్రచారం అనేది రెండు మూడు రోజుల నుంచి ఆ నియోజకవర్గంలో జరుగుతుంది. అప్పటికే నాగార్జున అలిగి ఉన్నారు కాబట్టి ఏదైతే కొంత సరిగా నియోజకవర్గంలో ఇంకా క్యాడర్ సెట్ అవ్వలేదు, గంటా అనే వ్యక్తి అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం వ్యవహారం సెట్ అవుతుంది, అప్పుడు గంటాను ప్రకటిస్తారనేది పార్టీ అంతర్గతంగా చర్చిస్తున్నారు. గంటా ఎందుకంటే గంటాకైతే మనస్ఫూర్తిగా ఇష్టం లేదు అక్కడికి వెళ్ళటం, కానీ పార్టీలో నాలుగున్నర సంవత్సరాల నుంచి గంట ఎక్కడా కనిపించలేదు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు బయటికి రాలేదనేది పార్టీ వర్గాల్లో చర్చ. అందుకని ఏదైతే పార్టీకి కఠినంగా ఉండే ఏదైతే బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయాలంటే గంటా లాంటి గట్టి వ్యక్తి, కొద్ది స్టేచర్ ఉన్న వ్యక్తి అక్కడ పనిచేస్తే, అక్కడ కనుక పోటీ చేస్తే బాగుంటుంది అనేది chandrababu అభిప్రాయం. అందువల్ల chandrababu ఏదైనా నీకు సీట్ ఇవ్వాలంటే అక్కడే పోటీ చేయాలి అని కఠినంగా చెప్పారని చెప్పి బయట అయితే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే గంటా కూడా ఇక దానికి chandrababu ఆదేశాలను శిరసావహించారని కూడా పార్టీలో ఒక చర్చ నడుస్తుంది సతీష్.
అంటే రవిచంద్, ఇప్పుడు మనం ఒకసారి చూసాం, అంటే టీడీఎల్పీ సమావేశం జరిగినప్పుడు గత ఎన్నికల్లో ఎవరైతే గెలిచారో సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరికీ టికెట్లు ఇస్తానని chandrababu నాయుడు చెప్పినట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. మనకు తెలుసు ఒక నలుగురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. వాళ్ళని మనం పక్కన పెడితే దాదాపు ఈ పంతొమ్మిది మంది సిట్టింగ్లకు ఏమైనా ఫస్ట్ లిస్ట్లో చోటు లభించిందా?
అంటే దాదాపుగా ఎందుకంటే ఆదిరెడ్డి ఆదిరెడ్డి భవానీ ప్లేస్లో ఆమె భర్తకి ఇచ్చారు, వాసుకి అక్కడ అవకాశం కల్పించారు. ఏదైతే బుచ్చయ్య చౌదరి కొన్ని క్లారిటీ రావాలి, గంటాది ఒక క్లారిటీ రావాల్సి ఉంది. దాదాపుగా అందరికీ ఒక క్లారిటీ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ఇప్పుడు ఏదైతే బక్కప బయటి నుంచి వచ్చారో ఉండవల్లి శ్రీదేవికి ఈ స్థానం దక్కలేదు, అదేవిధంగా ఆనంకి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, అదేవిధంగా ఇద్దరికి మాత్రం ఏదైతే మేకపాటికి క్లారిటీ ఇవ్వలేదు. ఒక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మాత్రమే బయటి నుంచి వైసీపీ నుంచి వచ్చిన వారిలో అతను ఒక్కరికే క్లారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైనా పార్టీలో ఉన్న వారికి న్యాయం చేశారు, అందరికీ అవకాశం కల్పించారు. ఒకటి రెండు స్థానాల్లో అస్పష్టత తప్పించి, ఎందుకంటే సెకండ్ లిస్ట్ కూడా ఉంటుంది కాబట్టి వారికి పూర్తిగా లేదనే ఇది కూడా లేదని చెప్పి పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఒక్క ఆదిరెడ్డి భవానీది మాత్రం ఆమె భర్తకి శ్రీనివాస్కి అవకాశం కల్పించారు సతీష్.
రెండు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తు ఉంటుంది కాబట్టి అంటూ పవన్ కళ్యాణ్ ఒక వ్యాఖ్య చేశారు, ఎందుకు తక్కువ సీట్లు తీసుకున్నాం అంటూ వివరణిస్తూ. అంటే ఇప్పుడు లిస్టు చూస్తున్నప్పుడు తొంభై నాలుగు స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తామని కరాఖండిగా పవన్ కళ్యాణ్ చెప్పేశారు. అంటే నూట పద్దెనిమిది స్థానాలకు క్లారిటీ వచ్చేసింది. ఇంకా క్లారిటీ రావాల్సింది యాభై ఐదు రెండు యాభై ఏడు స్థానాలకి. అంటే ఈ మిగిలి ఉన్న యాభై ఏడు స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి టెంటేటివ్గా ఎన్ని దక్కొచ్చు, ఎన్ని ఇవ్వాలన్న ఆలోచనలో ఇరు పార్టీ నేతలు ఉన్నారు?
అంటే సతీష్, ఇప్పుడు వరకు కనుక మనం ఏదైతే గత పది రోజుల నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు ఈ పొత్తుల భాగంగానే చర్చ జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ అధిష్టాన వర్గం కూడా పార్లమెంటు స్థానాల కోసం ఎక్కువ ఎక్కువ సీట్ల కోసం పట్టుబట్టే అవకాశం ఉంది. అసెంబ్లీ స్థానాలు మాత్రం సింగిల్ డిజిట్లోనే ఉంటాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అంటే పది స్థానాల లోపే వారికి అసెంబ్లీ స్థానాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వాటికి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఇస్తారని కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ అధిష్టాన వర్గం రాష్ట్ర స్థాయి నేతలకి ఈ చర్చల ప్రక్రియలో వారి భాగస్వామ్యం కల్పిస్తే కానీ వారు ఎన్ని స్థానాలు కావాలని కోరేది, ఎన్ని పార్లమెంట్ స్థానాలు కోరేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు.
ఓకే
వీరైతే మాత్రం ఈ కూటమి అయితే మాత్రం ఇద్దరికి బీజేపీకి సింగిల్ డిజిట్లో ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది సతీష్.
రైట్ రవిచంద్.